ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు పరిపూర్ణతత్వమును బోధించుచున్నారు. నాయన శిష్య, తిప్పలగు రాకపోకలనెప్పుడు తానెరుగనట్టి ఈ బయలందున్ తప్పక తనకై తానే తప్పుగన వచ్చి ఎరుక తగనరాదు. బయలున్నది తనకెరుక లేదు. ఎప్పుడు బయలున్నదెరిగి తాలే నట్టి, ఎప్పుడు బయలున్నదెరిగి తాలే నట్టి చొప్పు సద్గురు బోధ చొప్పునదెలసితే తాగానారాదు. బయలున్నది తనకెరుక లేదు. ఓ శిష్యుడా, పుట్టుట చచ్చుటాలను ఎప్పుడూ తెలియక స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలందు మూలము లేని ఎరుక మెరుపు తీగవలే తనంతట తానే తోచి అంతలోనే మాయమైపోవుచున్నది. బట్టబయలు స్వతసిద్ధము నిండియున్నదని తనకు తెలియదు. అచల గురువు బోధ వలన స్వతసిద్ధముగా నిండి నిబిడీకృతమైన పరిపూర్ణము ఉన్నదని తెలుసుకొని మూలము లేని గుర్తెరిగే ఎరుక యొక్క లేమిని తెలుసుకొనినచో తానెచ్చటను కానరాక మటుమాయమైపోవుచున్నది. ఓ శిష్యుడా నాయనా, ఈ పుట్టుట చచ్చుటలను ఎప్పుడూ తెలియక స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలందు మూలము లేని ఎరుక మెరుపు తీగవలే తనంతట తానే తోసి అంతలోనే మాయమైపోవుచున్నది. భగవంతుని యొక్క స్వరూపము అంటే పరిపూర్ణము యొక్క దేవుడు ఈ పుట్టేదాన్ని కానీ, ఈ పెరిగేదాన్ని కానీ, ఈ మరణించేదాన్ని కానీ, ఈ మూడింటిని ఎప్పుడూ కూడా భగవంతుని, పరిపూర్ణుడైన భగవంతునికి తెలియనే తెలియదు. మరి ఏది తెలుసుకుంటూ ఉన్నది అంటే ఏదైతే పుడుతూ ఉన్నదో తనంతటకు తానే ఈ భగవంతుని యొక్క సత్తాలో, భగవంతుని యొక్క స్థితిలో నుంచి తనకు తానుగానే స్వయంభుగా పుట్టుతూ ఉన్నదో ఆ పుట్టిందే పెరుగుతూ ఉన్నది, ఆ పెరిగిందే మళ్ళీ నశించుతూ ఉన్నది. ఈ మూడిటి యొక్క ప్రక్రియ భగవంతునికి యొక్క ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలియదు. ఆ తెలియకుండా ఉండే యొక్క స్థితే బట్టబయలుగు పరిపూర్ణము నాయన శిష్య. మరి ఈ పుట్టి పెరిగి ఏ విధంగా పుడుతూ ఉన్నది ఇదంటే ఒక మెరుపు తీగ. మెరుపు తీగ అంటే ఒక మనకు చీకటిలో ఒక తళుక్కున మెరిసే యొక్క మెరుపల్లే ఒక కాంతి రూపకం ఏ విధంగా మెరుస్తూ ఉంటుందో ఆ మెరుగే ఆ మెరిసేదాన్ని మళ్ళీ వెంటనే కనరాకుండా పోయినప్పుడు చీకటిగా అక్కడ మనకు కనపడుతూ ఉన్నదో దాన్నే ఇక్కడ మెరుపు తీగ అంటాం. అటువంటి మెరుపు తీగ వల్లే ఈ జ్ఞానం, గుర్తెరిగే జ్ఞానం అనేది ఈ స్వతసిద్ధముగా ఉండ బయలునందు, అంటే పరిపూర్ణ దైవమునందు స్వతసిద్ధముగా ఉండ బయలునందు తనకు తానుగానే స్వయముగా పుట్టుచూ ఉన్నది మెరుపల్లే, మళ్ళీ కనరాకుండా పోతూ ఉన్నది. ఇది వాస్తవము. అయితే ఇప్పుడు మనకి ఏ విధంగా ఇది ప్రపంచము తోస్తూ ఉన్నది అంటే ఈ పుట్టేదే నిజము అని మనకు తోస్తూ ఉన్నది, ఈ పెరిగేదే నిజము అని మనకు తోస్తూ ఉన్నది, ఈ మరణించేదే నిజము అని మనకు తోస్తూ ఉన్నది, కనపడుతూ ఉన్నది. ఇదే మనకు ఈ ప్రపంచంలో ఈ మూడింటితోటే ఈ ప్రపంచం మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. ఇది మరి మనం ఎవ్వరము కూడా కాదని అనలేము. ఏమి జరిగినా సరే ఈ మూడిటిల్లోనే జరుగుతూ ఉన్నది ఈ ప్రపంచం నడవడిక మొత్తం కూడా. పుట్టడం, పెరగటం, నశించటం అనే దాంట్లోనే జరుగుతూ ఉన్నది. మరి పుట్టి పెరిగి నశించేదాన్ని మళ్ళీ ఇంకేమనుకుంటున్నాం? అది సదాగా సహజ సిద్ధముగా జరుగుతూ ఉన్నదని మనం ఎవరం కూడా అనుకోవటల్లా.
ఏమనుకుంటున్నాం? ఇది నిజం అనుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ ఏది ఉన్నంతసేపు ఇదే నిజము, ఇదే శాశ్వతము, ఎంతకాలమో మనం జీవించి ఉంటాము, ఎంతకాలమో మనం ఏదేదో సాధించుతాము అని దీన్నే తిష్టేసుకొని మనం ఇక్కడ భ్రమచెంది తిరుగుతూ ఉన్నాం. అయితే వాస్తవములో ఇది మనకు తెలియజేసిన యొక్క విధానం ఏంటిదంటే, ఒక మెరుపల్లే మెరవటం, మళ్ళీ తర్వాత కనరాకుండా పోవటం అనేదే జరుగుతూ ఉన్నది. అట్లాగే మనము కూడా విచారించినట్లయితే ఈ శరీర యొక్క పుట్టుకనేది ముందు లేదు, తర్వాత ఇది పుట్టుకనేది మనకి గోచరమవుతూ ఉన్నది, కనపడుతూ ఉన్నది. పుట్టిన తర్వాత ఇది కొంత పెరగటం, కొంత పోషింపబడటం జరుగుతూ ఉన్నది, తర్వాత మళ్ళీ కనరాకుండా పోతూ ఉన్నది. ఇది కదా జరుగుతూ ఉన్నది. మరి ఇది నిజమైతే, ఈ పద్ధతిలో జరిగే యొక్క ప్రక్రియ నిజమైతే, మరి మనం ఏమనుకుంటున్నాం? ఇదే శాశ్వతము, ఇదే నిజము, ఇది ఎప్పుడూ మరణించేది కాదు, మరణం అనేది మనకు ఎప్పుడూ గుర్తుకే రాదు. మనం పెరిగే విధానంలో, మన జీవన గమనంలో ఏ అయినా సరే ఈ కష్టాలు నష్టాలు, అనేక రకాల ఇబ్బందులు కానీ, అనేక రకాల బాధక సాధకలు కానీ ఏవైతే ఉండయో ఇవన్నీ ఎక్కడికక్కడే తయారవుతూ ఉన్నాయి, ఎక్కడికక్కడే కనీసం మళ్ళీ లేకుండా పోతున్నాయి. వాటినే ఇక్కడ మెరుపుడు మెరుపు అని అంటాము. మరి ఆ విధంగా ఎక్కడికక్కడే ఈ జీవితానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అక్కడికక్కడే పుట్టడం, గుర్తెరగటం, దానికి సంబంధించిన కార్యకలాపాలు, దానికి సంబంధించిన కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుభవించటం, మళ్ళీ పోవటం, మళ్ళీ పుట్టటం, మళ్ళీ తర్వాత దానికి సంబంధించింది. ఇదే మన ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవరాశి, ఉపాధి ధరించిన ప్రతి ఒక్క జీవి కూడా ఈ విధంగానే ఇక్కడ అనుభవిస్తూ ఉన్నది. కాబట్టి బయలు అను యొక్క పరమాత్మ యొక్క స్వరూపము ఈ మెరుపల్లే మెరిసిపోయే యొక్క ఎరుకకి ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. మరి ఆ బయలైన పరిపూర్ణము యొక్క స్థితి ఎప్పుడు ఇది పుట్టినప్పుడు అక్కడే ఉన్నది, ఇది పెరిగేటప్పుడు అక్కడే ఉన్నది, ఇది మరణించినప్పుడు కూడా అక్కడే ఉన్నది. మరి ఈ రాకడా పోకడా అనేది ఈ మధ్యలో కొంత సమయం ఉండి తర్వాత కనపడకుండా పోయే ఈ ఆకారాలు, ఈ ఉపాధులు దేనికి జరుగుతూ ఉన్నాయి అంటే లేకనే ఉన్నట్టుగా భ్రమ చెంది ఏదైనా సరే మనకి ఎక్కడి నుంచి గోచరమవుతూ ఉన్నది జ్ఞానానికి అంటే ఆకారం ధరించిన కాడి నుంచే మనకే గోచరమవటం అనేది జరుగుతూ ఉన్నది. ఆకారం ఎక్కడి నుంచి ధరిస్తూ ఉన్నది అని అంటే సంకల్ప రూపకంగా నుంచి ఆకారం ధరిస్తూ ఉన్నది. సంకల్ప రూపకం కూడా ఆకారమే.
దాన్ని సూక్ష్మాకారము అంటాం. తర్వాత అది స్థూలంగా మారినప్పుడు ఇంద్రియ రూపకములో తయారవుతూ ఉన్నదన్నమాట. ఇంద్రియాలుగా మారటం జరుగుతూ ఉన్నది. అది ఇంద్రియాదులుగా మారి ఇంకా ఇంద్రియాదుల కంటే కూడా ఇంకా దేహాహారంగా మారటం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ ఈ ఆకారం మార్పిని కా కాణించే మనకి ఈ గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది. కానీ ఈ ఆకారాన్ని కానీ దాటి వెనక్కపోతే నిరాకారం కాడకపోయినప్పుడు ఈ గుర్తెరిగే యొక్క ప్రత్యేకత అనేది అక్కడ ఉండనే ఉండదు. అందువల్లే ఈ సృష్టి మొత్తం ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నది అంటే అవ్యక్తం కాణ్ణించి, అంటే మనకి గోచరం కాక ఉండ యొక్క స్థితి కాణ్ణించి ఈ సృష్టి అనేది, జననం అనేది, ఈ మరణం అనేది, ఈ పోషణ అనేది, ఈ కనపడే ఈ దృశ్యం మొత్తం కూడా ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నది అని అంటే మనకు గోచరం కాకుండా ఉండే యొక్క అవ్యక్త రూపకంగా నుంచి ఇది మొత్తం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనకి ఏది గోచరం అవుతుంది, ఎక్కడ మనం తిరుగుతూ ఉన్నాము అంటే వ్యక్తమైన కాడి నుంచి మనం తిరుగుతూ ఉన్నాము. వ్యక్తమైన కాడి నుంచే మనకు గోచరించుతూ ఉన్నది. ఈ వ్యక్తమైన కాడి నుంచే గోచరించే దాన్నే నిజము అని మనం ఈ ప్రపంచములో బ్రతుకుతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. అయితే ఈ వ్యక్తానికి ముందు అవ్యక్తం ఉన్నదని మనకు ఎవరికం కూడా తెలియటలా. ఆ అవ్యక్తంగా ఉండ యొక్క స్వరూపమే పరమాత్మ. ఆ అవ్యక్తంగా ఉండ యొక్క స్వరూపమే పరిపూర్ణ దేవుడు. మరి ఇక్కడ మనం ఇక్కడి నుంచి అంటే సగభాగం కనపడే రూపకం కాడ్నుంచే మనం ప్రయాణం చేసి ఇదే సర్వస్వం అనుకొని దీనితోటే ఈ ప్రపంచం మొత్తం అనేకత్వంతో కూడుకొని ఉన్నది అని మనం జీవన విధానం అనేది, మన జ్ఞానం అనేది ప్రయాణం చేస్తూ ఉన్నది. అయితే దీనికి అవ్యక్తంగా ఉండ రూపకం కాడక కానీ మనం వెళ్ళి అవ్యక్తము నుంచే ఈ వ్యక్తమవుతూ ఉన్నది, ఈ వ్యక్తం అంటూ వేరే లేనే లేదు. మనం ఈ వ్యక్తం కాడ్నుంచే చూసి ఇదే నిజం అనుకుంటున్నాము. ఈ వ్యక్తమయ్యే యొక్క స్వరూపము కాలములో పుట్టి కాలములో లేకుండా పోతూ ఉన్నది అన్న విచారణతోటి ఎవరైతే అవ్యక్తం కాడకే వెళ్ళగలుగుతారో, అవ్యక్త రూపకాన్ని దర్శించగలుగుతారో అప్పుడు ఈ వ్యక్తమయ్యే స్వరూపం అనేది లేనే లేదు, ఇది మనం నిజమనుకోని ఇక్కడ భ్రమ చెంది మనం జీవించుతూ ఉన్నాము అన్న విషయము వాళ్ళకి గోచరమవుద్దన్నమాట, వాళ్ళకే తెలుసుద్ది.
కాబట్టి ఇది ప్రతి ఒక్కరిలో జరిగే యొక్క సంఘర్షణే, ఇది ప్రతి ఒక్కరికి జరిగే ఘర్షణే. కానీ మనం ఇప్పుడు మనం చర్చించుకునే దాన్ని బట్టి మనం అవ్యక్తం కాడ్నుంచి ఇది మొత్తం జరుగుతూ ఉన్నదని మనం ఈ ప్రపంచంలో ఇక్కడ మనం తిరుగుతూ ఉన్నామా, లేక వ్యక్తమైన కాడ్నుంచే మనం నిజము అనుకొని మన ప్రయాణం అనేది సాగిస్తూ ఉన్నామా అని కానీ మనం విచారించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయము తేటతెల్లంగానే తెలుసుద్ది. మరి భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు అని మనం వ్యక్తమైన స్వరూపం కాడ్నుంచి బయటికెళ్ళి వెతుకుతామే తప్ప ఈ వ్యక్తమైన దానికి కనపడకుండా అవ్యక్తంగా ఉన్నది ఈ వ్యక్తం అనేది అవ్వకతలకి ఇది ఎక్కడ ఉన్నది అని మనకి ఎప్పుడైనా విచారణ అంటూ వచ్చిందా అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా విచారణ రాదు, అటువంటి ఆలోచనే పుట్టనివ్వదు అన్నమాట. దాన్నే ఇక్కడ మాయ అంటాం అన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఇక్కడ పరిపూర్ణ స్వరూపానికి ఈ వ్యక్తమైన యొక్క స్వరూపమే నేను అనుకున్న ఈ జ్ఞానం, ఎరుక అనే జ్ఞానం యొక్క చేష్టలో ఏమాత్రము కూడా తెలియదు. దీనికి దీనికే తయారయ్యి దీనికి దీనికే సృష్టించుకొని ఈ ఎరుక అనే జ్ఞానము తనకు తానే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సృష్టించుకొని దాన్ని అనేకత్వంగా నానా విధాలుగా చూసుకుంటూ నానా విధాలైన కర్మలో నానా విధాలైన భావాలు ఆలోచనతోటి ఈ ప్రపంచములోనే తిరుగుతూ ఉన్నది ఈ ఎరుక జ్ఞానము. కాబట్టి సహజ సిద్ధముగా ఉన్న పరిపూర్ణము యొక్క స్థితి ఎప్పుడూ కూడా పుట్టనూ లేదు, పెరగనూ లేదు, మరణించనూ లేదు. పుడితే కదా మరణించేదానికి ఆస్కారం. ఏదైతే పుడుతూ ఉన్నదో అదే మరణించుతూ ఉన్నది అన్నమాట. ఏం పుడుతూ ఉన్నది ఇక్కడ? ఎరుక అంటే గుర్తెరుగే జ్ఞానం అనేది తయారవుతూ ఉన్నది ఈ ప్రపంచం అనే సృష్టిని తయారు చేసుకునే దానికోసం. ఎక్కడి నుంచి? ఈ అచల బ్రహ్మము నుంచి, అచల స్వరూపము నుంచి తయారవుతూ ఉన్నది. అయితే ఈ అవ్యక్తంగా ఉన్న అచలం యొక్క స్థితి నుంచి ఇది తయారవుతూ ఉన్నది, దీనికి ఉనికి అంటూ లేదు అని ఆ అవ్యక్తంగా ఉన్న అచలం కాడ నుంచి ఎవరైతే ఇది తయారయ్యి మళ్ళీ ఆ అచలములోనే విలీనమైపోతూ ఉన్నది అన్న విషయాన్ని గ్రహించిన పెద్దలు మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ వ్యక్తమైన యొక్క స్వరూపము లేనిది అని ఘంటాపదంగా చెప్పగలుగుతారు. వాళ్ళే ఈ సృష్టి లేదు అని వాళ్ళు చెప్పగలుగుతారు. అందువల్ల సృష్టి లేనప్పుడు, ఇక జననమే లేనప్పుడు ఇక మరణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఈ జనన మరణాలు అనేది మనం తప్పించుకోవాలి అని అంటే ఎక్కడి నుంచి ఈ వ్యక్తమయ్యే యొక్క రూపకాలు తయారవుతూ ఉన్నాయి అన్న మూలానికి కానీ వెనక్కి కానీ వెళ్ళగలిగితే అవ్యక్త రూపంలో నుంచే ఈ వ్యక్తమయ్యేది మొత్తం తయారవుతూ ఉన్నది అన్న విషయాన్ని మనం బోధపడినట్లయితే అప్పుడు ఈ భూతకోటి మొత్తం కూడా ఈ అవ్యక్త రూపంలో నుంచే, ఈ అవ్యక్తంగా ఉన్న పరిపూర్ణ స్థితిలో నుంచే ఇదంతా కూడా వ్యక్తమవుతూ ఉన్నది ఈ గుర్తెరిగే జ్ఞానము. కాబట్టి ఇది మొత్తం మళ్ళీ అక్కడే లయమైపోతూ ఉన్నది. కాబట్టి దీనికంటూ స్వశక్తి అంటూ లేనే లేదు. తనకు తానుగానే తయారవుతుంది, తనకు తానుగానే కనీసం విలీనమైపోతూ ఉన్నది. అయితే ఏ ఆధారంతో ఎక్కడ తయారవుతుంది? పరమా పరమాత్మ యొక్క స్వరూపం అనే ఆధారంతో, బట్టబయలనే ఆధారంలో నుంచే తనకు తానుగానే పుట్టుకొస్తుంది. ఆ బట్టబయలనేది లేకపోతే దీనికన్నా ఉనికే లేదు. ఆ ఆధారంతో ఇది పుట్టటం అనేది జరుగుతూ ఉన్నది, ఇది పెరగటం అనేది జరుగుతూ ఉన్నది, మళ్ళీ మరణించటం అనేది జరుగుతూ ఉన్నది. ఇదంతా క్రియారూపకం అన్నమాట. ఇది నామారూప క్రియారూపకంతో సంబంధించింది. ఈ నామము రూపకము క్రియ అనేది ఈ ఎక్కడి నుంచి ఇదంతా కనపడే యొక్క దృశ్యరూపకం. ఈ దృశ్యరూపకానికి ఆధారమైన స్వరూపం దృక్కు, అంటే అవ్యక్తమే. ఆ అవ్యక్తం కాడించే ఇది కనపడే నామము కానీ రూపకం కానీ క్రియ కానీ జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ కనపడే రూపకం కాడించే జరిగేదే నిజము అనుకోని మనం ప్రయాణం చేసే ప్రతి ఒక్కరము కూడా ఇది కనపడుతూ ఇప్పుడు కనపడుతూ ఉన్నది కదా, ఇది కనపడక తలకే దీని యొక్క మూలం ఎక్కడి నుంచి వచ్చింది అన్న విచారణ మనం ఎవరమైతే చేసి చెయ్యగలుగుతామో అప్పుడే మనం ఆ మూలాన్ని వెతికేదానికి, ఆ మూలాన్ని తెలుసుకునేదానికి, ఆ మూలం యొక్క నిజస్థితిని పొందేదానికి సంబంధించిన ప్రయత్నం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా చేయగలుగుతాం. అసలు ఆలోచనే లేకపోతే అసలు ఉందో లేదో మనకెందుకు అదంతా. ఇప్పుడు మనకు కనపడేది, కంటికి కనపడేది, మన గోచరమయ్యేది ఉన్న మూడు రోజులు ఏదో కావో పీవో మజా ఇక్కడ ఏదో తింటాం, తిరుగుతాం, అనుభవించేస్తాం, పోతాం, ఒక పూటకు పోద్రై శరీరం ఏముందలే అనుకున్న ఆలోచన భావన కలిగిన వాళ్ళకి దీనికి మూలమైన వస్తువు ఒకటి ఉన్నది అన్న ఆలోచన కానీ విచారణ కానీ రానే రాదు. కాబట్టి ఎవరైనా దైవము దైవము దైవ మార్గము అని ప్రయాణం చేసే ఏ సాధకులైతే ఉన్నారో ఆ సాధకులు తప్పనిసరిగా ఇందుకోసమే వాళ్ళు ప్రయత్నం నిరంతరం సలుపుతూ ఉంటారన్నమాట. వాళ్ళు చేసే ఏ ప్రయత్నం అయితే ఉందో అది నిరంతరం అది భక్తి శ్రద్ధలనేది. ఏదైనా మనం ఒక విషయాన్ని సాధించాలి అంటే భక్తి అనేది చాలా చాలా అవసరం. అటువంటి భక్తితోటి అటువంటి శ్రద్ధతోటి కూడుకొని కానీ ఇటువంటి అవ్యక్తము నుంచి అయ్యే ఈ వ్యక్తంగా కనపడే ఈ దృశ్యం మొత్తం కూడా అవ్యక్తమని తెలుసుకునే యొక్క శ్రద్ధ ఎక్కడైతే దృఢంగా ఉంటుందో అక్కడే వాస్తవమైన ఈ బట్టబయలైన పరిపూర్ణ స్థితిని తెలుసుకొని పొందగలుగుతారు. ఓం తత్సత్.